రామగుండంలో ఎమ్మెల్యే మక్కాన్సింగ్ ఓ నియంతలాగా వ్యవహరిస్తున్నాడని, ఎమ్మెల్యే చేస్తున్న పాలన హిట్లర్ పాలన తరహాలో సాగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సోమవారం బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ నియంతృత్వ ధోరణి అద్దం పడుతుందన్నారు. లక్ష్మీనగర్లో వ్యాపారస్తులను బెదిరింపులకు గురి చేస్తూ బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన రామగుండం పారిశ్రామిక ప్రాంత బంద్ను విఫలం చేసేందుకు కుట్రలు చేశారని ఆరోపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరిట చిరు వ్యాపారస్తుల దుకాణాలలో కూల్చివేస్తూ వారి జీవితాలను రోడ్డుపై పడవేశారని అన్నారు. కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారో దుకాణందారులకు ఎలాంటి ముందస్తుగా సమాచారం ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారని అన్నారు. రోడ్డు వెడల్పు కోసం చేపడుతున్న ప్రణాళికలు ఇక్కడ ప్రజలకు వివరించాల్సిన అవసరం ప్రజాప్రతినిధికి ఉందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన బంద్కు సహకరించవద్దని, లక్ష్మీనగర్ వ్యాపారస్తులు బంద్లో పాల్గొంటే మరో 5 ఫీట్లు లోపలకు భవనాలు తొలగిస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పారు. రామగుండంలో హిట్లర్ తరహా పాలన చేస్తున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు ప్రజల నుంచి తిరుగుబాటు తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని గాంధీనగర్, లక్ష్మీనగర్ ఎన్టీపీసీలో కూల్చివేసిన దుకాణదారులకు నష్టపరిహారం చెల్లించాలని, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ చిరు వ్యాపారుల పట్ల పోరాడుతుందని, వారికి అండగా నిలుస్తుందన్నారు. కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు రామగుండంలో జరుగుతున్న కూల్చివేతల కారణంగా చిరు వ్యాపారులకు జరిగిన నష్టంపై వివరిస్తూ వినతి పత్రం అందజేశారు.
రామగుండం నియోజకవర్గంలో నియంత పాలన నడుస్తా ఉన్నది. రామగుండం నియోజకవర్గంలో హిట్లర్ను తలపించేటువంటి విధంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పరిపాలన చేస్తా ఉన్నాడు. ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద కేసులు, ప్రశ్నించేటువంటి వాళ్ళ ఇండ్లు కూలగొట్టుడు, ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోని మాటలను వాళ్ళ నాయకులతోని మాట్లాడించుడు. గత 20 నెలలుగా రామగుండంలో కూల్చుడు, కమిషన్ కోసం కట్టుడు తప్ప ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి కట్టడాలనే, గతంలో ఉన్నటువంటి డ్రైనేజీలనే, గతంలో ఉన్నటువంటి లైట్లనే తీసేసుడు, మళ్లీ కమిషన్ల కోసం వాటిని మళ్లీ పెట్టుడు. టీయూఎఫ్ఐడిసి కింద మేము తెచ్చినటువంటి 100 కోట్ల రూపాయలతోనే ఇవాళ అభివృద్ధి పేరిట రోడ్ల వెడల్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రోడ్లు వెడల్పు కావాలని, రామగుండంలో ప్రజలు తక్కువైతే ఇంకా రోడ్డు వెడల్పు కావాలని ఇలా ప్రజలను రోడ్డు మీద పడేస్తా ఉన్నారు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు.
చౌరస్తాలో గాంధీ చౌక్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇలా లక్ష్మీనగర్లో, అన్నపూర్ణ కాలనీలో, రామగుండంలో అసలు రోడ్లు ఎంత వెడల్పు ఉంటుంది అనేది ముందు సమాచారం ఎవరికి ఇవ్వడం లేదు. సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రే బుల్డోజర్లు తెప్పించి ఎవరైనా ప్రశ్నిస్తే మీది ఎక్కువ ఫీట్లు తీస్తామని చెప్పేసి బెదిరించి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బంద్ పిలిపిస్తే ప్రతి దుకాణానికి ఫోన్ చేసి మీరు బంద్ పెట్టినట్టయితే మీది ఎక్కువ కూల్స్తామని చెప్పేసి ఇలా నియంతలాగా, హిట్లర్ లాగా ఇలా పాలన కొనసాగిస్తున్నాడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. తప్పకుండా ఈ యొక్క నియంతలకు, నియంత పాలన చేసినటువంటి నాయకులకు, ఆ పార్టీలకు ప్రజల నుండి గుణపాఠం ప్రతి సందర్భంలో ఎదురైంది. తప్పకుండా రామగుండంలో రాబోయే కాలంలో తిరుగుబాటు తప్పదు. వీళ్లకు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మక్కన్ సింగ్ కు తప్పకుండా ప్రజల నుంచెల్లి వ్యతిరేకత తప్పదు. రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎప్పుడు ఎన్నికలు పెట్టినా, ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించడానికి ఎలా సిద్ధమైపోయినరు. ఇప్పటికైనా మేము బాధితుల పక్షాన నిలబడి కొట్లాడుతూ ఉంటే ఇలా కేసులు పెట్టిస్తా ఉన్నారు, పోలీసులతోనే ఇబ్బందులు పెట్టిస్తా ఉన్నారు, షాపులలోకి ఫోన్ చేసి బెదిరిస్తా ఉన్నారు. మీ బెదిరింపులు, మీ యొక్క ఆగడాలు ఎన్నో రోజులు నడవవు. ఇటువంటి బెదిరించిన వాళ్ళను, ఇటువంటి ఆగడాలు ఇష్టమున్న రీతిలో నాయకులను బెదిరించిన వాళ్ళను అనేక మందిని చూసినాం. తప్పకుండా మీకు మీ మీద తిరుగుబాటు తప్పదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బాధితుల పక్షాన ఉంటది. బాధితులకి అలా నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా బాధితుల పక్షాన ఉంటదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. రామగుండం నియోజకవర్గంలో బంధు పిలుపునివ్వడంతో పాటు కలెక్టర్ గారికి అక్కడున్న నాయకులు ఎవరు కూడా ప్రజల బాధలను పట్టించుకోవట్లేరు. ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళ రిక్వెస్ట్ను కూడా వాళ్ళు దాన్ని ఆమోదం చెప్తలేరు. అందుకోసమే ఇలా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి కనీసం అధికారులైనా కూడా ప్రజల పక్షాన, చట్టాల పక్షాన ఉంటారనేటువంటి ఉద్దేశం కొద్దీ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మాజీ కార్పొరేటర్లు గాదం విజయ, కల్వచర్ల కృష్ణవేణి, బాది అంజలి, నాయకులు బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, ఆర్సనపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, నూతి తిరుపతి, మేతుకు దేవరాజ్, సట్టు శ్రీనివాస్, ముద్దసాని సంధ్యారెడ్డి, బుర్ర వెంకటేష్, వెంకటస్వామి, ఇరుగురాల శ్రవణ్, రాజ్ కుమార్, చింటూ, కిరణ్జీ, రామరాజు తదితరులు పాల్గొన్నారు.